Hi friends, welcome to my channel SR local vlogs. భయ్యా, ఈరోజు పవన్ కళ్యాణ్ గారి బర్త్డే. సో ఈ సందర్భంగా నేను నా ఫ్యామిలీ తరపు నుంచి ప్లస్ నా యూట్యూబ్ ఛానల్ తరపు నుంచి కూడా ఆయనకు ఈ బర్త్డే సందర్భంగా విషెస్ చెప్పుకుంటున్నాను. అన్య happy birthday to you. So ఇట్లాంటి బర్త్డే మరెన్నో జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. అయితే ఏం లేదండి, ఈ రీసెంట్గా ఈయన బర్త్డే సందర్భంగా కుప్పంలో దాదాపు ఒక 800 మంది పిల్లోళ్ళు కలిసి ఆయన ముఖ చిత్రం అయితే వేసినారు. అది చూడ్డానికి రెండు కళ్ళు సరిపోలేదనుకోండి, అంత బ్యూటిఫుల్గా ఉంది. ఆ వీడియో మీకు ఇప్పుడు వేస్తాను. సో దానికంటే ముందు జస్ట్ ఒక 2 వర్డ్స్ మాట్లాడతాను. ఏంటంటే పవన్ కళ్యాణ్ అనేది ఇంతకుముందు ఒక పేరు మాత్రమే, కానీ ఇప్పుడు అది బ్రాండ్గా మారింది. ఎందుకంటారా, రాజకీయాల తర్వాతనే అది పెద్ద బ్రాండ్గా మారింది. ఆ విషయం మీకు కూడా తెలుసు. సినిమా ఇండస్ట్రీకి వచ్చినాడు చిరంజీవి తమ్ముడుగా వచ్చినప్పటికీ కూడా ఎంతో కష్టపడి తనకంటూ ఒక సపరేట్ ఫ్యాన్ బేస్, తనకంటూ ఒక సపరేట్ ఇమేజ్ని ఆయన క్రియేట్ చేసుకున్నాడు. హెవీగా ఫ్యాన్స్ అయితే ఆయనకు సంపాదించుకోవడం జరిగింది. సినిమా హిట్టా ఫ్లాపా అనే సంగతి పక్కకు పెడితే ప్రతి సినిమాకి కూడా ఆయన ఫ్యాన్స్ పెరుగుతూనే ఉన్నారు. సో అట్లాంటి ఆయన రాజకీయాల్లోకి ఎందుకు, పాపం హ్యాపీగా శుభ్రంగా షూటింగ్లు చేసుకుంటున్నారు, కోట్లు సంపాదించుకొని హ్యాపీగా ఉండకుండా ఆయనకి ఎందుకు అని చాలామంది ఆయన అవహేళన చేసినారు. సో ఆయన janasena పార్టీ పెట్టిన తర్వాత కూడా తన సీటు ఓడిపోయినా కూడా చాలా అంటే చాలా అవమానించినారు. అపోజిషన్ పార్టీలు కావచ్చు, ఎవరైనా కూడా కావచ్చు. కానీ నేను ఎక్కడ పడిపోయానో అక్కడే నెగ్గి చూపిస్తా, అక్కడే గెలిచి చూపిస్తా, అక్కడే లేచి నిలబడి చూపిస్తా అని చెప్పేసి ఆయన ఎంతో కృషి చేసినాడు. ఆయన ప్రచారాల్లో చూసి ఆయన పడే కష్టం చూస్తే ప్రతి ఒక్కరికి కన్నీళ్ళు వచ్చినాయి. ఆయన ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా ఇంకా ఆయనకు ఫ్యాన్స్ అనేది పెరిగిపోయినారనమాట టూ మచ్గా. అందుకే ఆయనకు 21కి 21 అంటే దాదాపు 100కి 100 మార్కులు అయితే ఆయన రాజకీయాల్లో సంపాదించుకున్నాడు. ఇక్కడే అని కాదు, ప్రధానమంత్రి మోడీ కూడా ఆయన పిలిపించి సపరేట్గా ఆయనతో మాట్లాడడం, వీళ్ళ హెల్ప్ తీసుకోవడం అనేది జరిగింది. ఆ విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఇంతకు ముందు పవన్ కళ్యాణ్ వేరు, ఆఫ్టర్ రాజకీయాల తర్వాత ఆయనకు ఇంకా ఇమేజ్ అనేది బాగా పెరిగిపోయింది. ఆయన కష్టం చూసి, ఆయన రాజకీయాల్లో గెలిచిన తీరు చూసి, కష్టపడే తీరు చూసి ఇంకా చాలామంది అభిమానులు కోట్లలో అయిపోయినారు ఇప్పుడు అట్ ప్రజెంట్. సో ఇప్పుడు ఈ వీడియో అయితే మీరు ఇప్పుడు చూడండి, చాలా సూపర్గా ఉంది. కుప్పంలో జరిగిందనమాట సార్, ఓకేనా?